కలిగిన గుర్తింపు ఇదే అందుకే రాష్ట్ర ప్రభుత్వం వేదిక మీద నుంచి ప్రధాన కార్యదర్శి గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా మాజీ శాసనసభ్యులు బాలకృష్ణ గారి పేరు మాజీ శాసనసభ్యులు జయరాములు గారి పేరు అదే విధంగా డాక్టర్ చిన్నారెడ్డి గారి పేర్లను ఈ ప్రాజెక్టులకు పెట్టడానికి అవసరమైన చర్యలు చేపట్టండి అని చెప్పి నేను చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇస్తున్నా మిత్రులారా ఆలోచన చేయండి రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నారు తారక రామారావు గారు మంత్రిగా ఉన్నారు నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధానమంత్రిగా ఇవాళకి పన్నెండు సంవత్సరాలు అయ్యింది నేను అడుగుతున్న ఈడికొచ్చిన మిత్రులను వీడికి వచ్చిన వాళ్ళనే కాదు ఈ సమావేశాన్ని చూస్తున్న వాళ్ళను బీఆర్ఎస్ బీజేపీలను కూడా గుండెల మీద చెయ్యి పెట్టుకొని ప్రశాంతంగా ఆలోచన చేసి మీ మనస్సాక్షిని అడగండి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలన ఇందిరామ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ జరిగిందా లేదా మీ గుండెను అడగండి మీ మనసుని అడగండి ఇవాళ ఆ రైతులను బయటికి వచ్చి మాట్లాడమని నేను అడుగుతున్నా ఇవాళ మనసు లేనోళ్ళు మనసాక్షి లేనోళ్ళు ఒక్కటై ఏకమై రైతులను ఆగం చెయ్యాలన్న ఆలోచనతో మాట్లాడుతూ నేను అదే విధంగా మా రైతాంగాన్ని మా సోదరి ఆడబిడ్డల్ని ఆనాడు రైతు భరోసా పథకం చంద్రశేఖరరావు గారు ఎన్నికల పేరు మీద ఎగనామ పెట్టిపోతే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి మూడు నెలల్లోనే డిసెంబర్ ఏడు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మేము మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు మార్చి లోపలనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు మీ ఖాతాలలో వేసినమా లేదా మీరు వెళ్ళి మీ బ్యాంకుల్లో చూసుకోండి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు ఒక పైస తగ్గినా మీరు మమ్మల్ని నమ్మకండి ఒకవేళ వేసింది నిజమైతే ఆ తోడు దొంగలు చెబుతున్న అబద్ధాలను తిప్పికొట్టమని తెలంగాణ రైతాంగాన్ని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని ఎర్ర ఎండలు మండుతున్నాయి విద్యుత్ వినియోగం పెరిగింది ఇలా పదహారు వేల పదహారు వేల మెగావాట్ల పైన ఈరోజు విద్యుత్తు అవసరం పడుతున్నది కానీ ఒక్క గంట అయినా ఎక్కడైనా విద్యుత్ కోతలు విధించినమా ఇవాళ ఇరవై నాలుగు గంటల వ్యవసాయ విద్యుత్ రైతులకు ఉచితంగా అందించడమే కాదు ఆనాడు ఇవ్వంది ఈనాడు పేదోళ్లకు యాభై లక్షల కుటుంబాలకు మా ఆడబిడ్డలు చెప్పాలి మా అక్క చెప్పాలి మీరెవరైనా ఇంటి బిల్లు కట్టుందా రెండు వందల యూనిట్ల వరకు ఒక్క పైస లేకుండా మా ఆడబిడ్డలకు ఇంటి కరెంటుకు బిల్లు కట్టకుండా మాఫీ చేసింది నిజం కాదా మా అక్కల్ని నేను అడుగుతున్నా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఇంటి బిల్లు కట్టక పదిహేను నెలలు అయింది కదా పట్టి గారు ఒక్క నన్న మిమ్మల్ని అడిగినరా మీ యాభై లక్షల పేదోళ్ళ కుటుంబాలకు ఇవాళ రెండు వందల యూనిట్లు మేము ఇయ్యడం లేదా ఇది నిజం కాదా అని చెప్పి మా ఆడబిడ్డలను అడుగుతున్నా ఇదే కాదు ఆనాడు పన్నెండు నూర్లుండే సిలిండర్ ఈనాడు యాభై లక్షల పేదవాళ్ళ కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తున్న మాట నిజం కదా వంట వండుతున్న ఇల్లును నడుపుతున్న మా ఆడబిడ్డల్ల మీ మనసాక్షిని అడగండి యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తున్నామా లేదా మేము సిలిండర్ మా ఆడబిడ్డలకి ఇచ్చిన మాట నిజమైతే సలాకి ల్చి వాత పెట్టుంది ఎందుకంటే మన పాలమూరులో మనం రొట్టెలు చేసుకుంటాం రొట్టెలు కాల్చేటప్పుడు సలాకి కూడా ఎర్ర గాల్చి వచ్చినోని చేయి శాపం అని చెప్పి చేతి మీద వాతలు పెట్టుండ్రి బీఆర్ఎస్ బీజేపీ అని చెప్పి మా అక్కలను నేను అడుగుతున్నా మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇవాళ అక్క ఆనాడు అమ్మగారింటికి పోవాలన్న ఆలం పోయి ఆలయం ఆలయానికి పోయి అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఆయన బస్సు కిరాయిస్తే పోయినట్టు లేకపోతే లేనట్టు నేను అడుగుతున్నా మా అక్కల్ని అమ్మ ఇంటాయిన పని పోతే మీరు బస్సు ఎక్కి అమ్మగారి ఇంటికి పోతే ఒక్క పైసన్న అడుగుతున్నారు